ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డులు 2025 చూద్దాం. ఉత్తమ పార్లమెంటేరియన్ అంటే సంసద్ రత్న అవార్డులు అనమాట. దీన్ని మనం గుర్తిస్తారు. ఉత్తమ పార్లమెంట్లో 2025లో 17 మంది లోక్సభ, రాజ్యసభ సభ్యులకి ఎంపికయ్యారనమాట. వీటి గురించి చూద్దాం. ఉత్తమ పార్లమెంటు 2025 గాను సంసద్ రత్న అవార్డును ప్రకటించారు. మొత్తం 17 మంది పార్లమెంట్ సభ్యులకు లోక్సభ, రాజ్యసభ సభ్యుల్లోని రెండు, అలాగే రెండు పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలకు ఈ అవార్డు లభించాయన్నమాట. అంటే ఉత్తమ పార్లమెంట్ అవార్డులు 17 మందికి లభిస్తే సంసద్లోని పార్లమెంట్ కమిటీలు ఉంటారు, స్టాండింగ్ కమిటీలకి రెండు అవార్డులు వచ్చాయన్నమాట. వాటి గురించి వస్తే భారత పార్లమెంట్ సభ్యులు అత్యుత్తమ పనితీరును గుర్తించి వారిని ప్రోత్సహించే లక్ష్యంగా సంసద్ రత్న అవార్డును స్థాపించారు. ఈ అవార్డును 2010లో దివంగత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం సూచన మేరకు ప్రారంభించారన్నమాట. ఇది 2010లోని అప్పటి రాష్ట్రపతి ఉన్నారు కదా అబ్దుల్ కలాం సూచన మేరకు ఈ అవార్డు ఇవ్వడం ప్రారంభించారన్నమాట. పారదర్శకత, జవాబుదారితనము, ప్రజాస్వామ్య విలువలను బలోపేతం చేయడంలో క్రియాశీలకంగా ఎంపిక వీటికి ఎంపిక చేశారన్నమాట. అవార్డు గ్రహీతలు ఎవరెవరు చూస్తే సుప్రియా సూలే, ఎన్సిపి ఎస్పీ నుంచి వచ్చిన సుప్రియా సూలే, రవికిషన్ బీజేపీ నుంచి, నిశికాంత్ దూబే బీజేపీ నుంచి, అరవింద్ సావంత్ శివసేన యూబీటీ నుంచి, భర్తృహరి మహతాబ్ బీజేపీ నుంచి, NK Premachandran Revolutionary Socialist Party Kerala నుంచి, శ్రీరంగ అప్నా బార్నే శివసేన నుంచి, స్మితా ఉదయ్ వాగ్ బీజేపీ నుంచి, నరేష్ మహాస్కే శివసేన నుంచి, వర్షా గైక్వాడ్ కాంగ్రెస్ నుంచి, మేధా కులకర్ణి బీజేపీ నుంచి, ప్రవీణ్ పటేల్ బీజేపీ నుంచి, విద్యుత్ బారన్ మహతా బీజేపీ నుంచి, పిపి చౌదరి బీజేపీ నుంచి, మదన్ రాథోడ్ బీజేపీ నుంచి, సిఎన్ అన్నాదురై డిఎంకే నుంచి, దిలీప్ సైకియా బీజేపీ నుంచి. అలాగే ప్రత్యేక జ్యూరీ అవార్డులు గెలుచుకున్న వాళ్ళు ఎవరంటే పార్లమెంట్ ప్రజాస్వామ్యం విశేష కృషి చేసినందుకు గాను నలుగురు ఎంపీలకు ప్రత్యేక జ్యూరీ అవార్డు కూడా అందజేశారన్నమాట. వాళ్ళు ఎవరంటే భర్తృహరి మెహతా బీజేపీ ఒడిశా నుంచి, SK Premachandran Revolutionary Socialist Party Kerala నుంచి, సుప్రియా సూలే ఎన్సిపి ఎస్పీ మహారాష్ట్ర నుంచి, శ్రీరంగ్ అప్నా బార్నే శివసేన మహారాష్ట్ర నుంచి. ఈ నలుగురు ఎంపీలు 16వ 17 లోక్సభలో అత్యుత్తమ పనితీరు కనపరిచి ప్రస్తుత పదవీ కాలంలో అదే పనితీరు కొనసాగిస్తున్నారు. అందుకనే వీళ్ళకి ప్రత్యేక జ్యూరీ అవార్డు కూడా ఇచ్చారన్నమాట. అలాగే ఉత్తమ నివేదిక అవార్డులు ఏంటంటే కమిటీ కేటగిరీకి ఉత్తమ నివేదిక సమర్పించినందుకు గాను రెండు స్టాండింగ్ కమిటీ చైర్మన్లకు అవార్డులు అందజేశారు. వాళ్ళు ఎవరంటే భర్తృహరి మెహతాబు ఆర్థిక వ్యవహారాలపై స్టాండింగ్ కమిటీ చైర్మన్, రెండో ఆయన చరణ్జిత్ సింగ్ చన్నీ కాంగ్రెస్ వ్యవసాయంపై స్టాండింగ్ కమిటీ కమిషన్ అన్నమాట, చైర్మన్ అన్నమాట.
ఈ విధంగా 2025లోనే అవార్డులు వచ్చాయి. దాని గురించి మనం చర్చించాం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.